ప్రజలకు ఉచితంగా విద్యా వైద్య సదుపాయాలు అందించడానికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి sridhar babu అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండంలో మూడు వందల యాభై పడకల ఆసుపత్రికి ఆయన శంకుస్థాపన చేశారు. సింగరేణి ఆధ్వర్యంలో నిర్మించనున్న ఈ ఆసుపత్రి ద్వారా రామగుండంతో పాటు మంచిర్యాల, పెద్దపల్లి, మంథని తదితర ప్రాంతాల పేదలకు వైద్య సదుపాయాలు మెరుగవుతాయన్నారు. తమ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రాష్ట్రంలో విద్యా వైద్య సదుపాయాలు మెరుగుపరిచినట్లుగా తెలిపారు sridhar babu.
తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ తస్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషాణం అశ్వపూర్వామృతమద్యాం హస్తినాథ ప్రబోధిని.
ఆర్నిశలు కృషి చేసే సోదరుడు రాజ్ ఠాకూర్ గారు నిత్యం నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధికి ఏదో చేయాలని తపన తృష్ణతో మరి ఈ తొంభై రోజులు కూడా నిరంతరం మరి పాట పాడుతా ఉన్న ఆ అభివృద్ధి పద హాస్పిటళ్ళు ఈరోజు మెడికల్ కాలేజీలు వచ్చినాయి. మెడికల్ కాలేజీకి సంబంధించి మరి దానికి కావాల్సింది ఏంది? రెండోది విభాగం నర్సింగ్ ఆఫీసర్ల నియామకం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వందలాది మందికి ఈరోజు నర్సింగ్ ఆఫీసర్స్గా మరి నియామకం చేసి ప్రతి ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో నర్సింగ్ స్టాఫ్ ఉండాలని మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకొని నర్సింగ్ ఆఫీసర్.